నగర ప్రజలకి अशोक కలుటి పోలీస్ స్టేషన్ సగర్ ఆర్గెస్నా మందిరికి మొదటగా ఇల్లుకి గ్రామ ప్రజలకు టౌన్ ప్రజలకు పత్రికా విలేకరులకు నాయకులకు మొదట అందరికి పోలీస్ డిపార్ట్మెంట్ తరపున లేదా పోలీస్ స్టేషన్ తరపున ఉత్తమ సమాచార శుభారణ చేలిస్తాము అయితే ఈ సమాచారంతో సమాచారం అందరూ అన్న కొంత సభ్యులతో బంధుమిత్రులతో వారి వారి వ్యాపారాలు ఉద్యోగాలు అందరూ సూక్ష్మపై శాతం ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఇయర్కి సెలబ్రేషన్స్ చేసే క్రమంలో తప్పుదారి పట్టకుండా ఇంత కానీ తక్కువదారి పట్టకుండా ఇలాంటి ప్రజలకు కానీ మహిళలకు కానీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కొన్ని చర్యలు కొన్ని నియమాలు పాటించాల్సిందిగా డిపార్ట్మెంట్ తరఫున కోరుతున్నాం అందులో ముఖ్యంగా ఈ కేక్ కట్టింగ్ల పేర్లతో లేదా ఆ విషయాల వరకు విష్ చేసుకోవాలనే పేర్లతో యూత్ కానీ బయటగా పబ్లిక్ కానీ బయటకు వచ్చి టూ వీలర్లు సైలెన్సర్లు తీసేసి పెద్ద పెద్ద డీజైల్ పెట్టి సౌండ్లు చేసేటి ఇలాంటివి ఈసారి ఇలాంటి పర్మిషన్ లేదు వాటికి అట్లా కానీ ఎవరైనా దానిపైన సైలెన్సర్లు తీయడము డీజైలు పెట్టడము సౌండ్లు పెట్టడము న్యూషన్ చేయడం ఇలాంటివి చేస్తే వాటిని సీజ్ చేయడమే కాకుండా వాటిని వారిపైన చర్యలు తీసుకోబడతాయి కేసులు నమోదు చేయబడతాయి వాళ్ళని జైల్లో కూడా తీసుకెళ్లే అవకాశం ఉంటుంది కాబట్టి అందరూ మనం పోలీసులకు సహకరించి కొన్ని కొన్ని నియమాలని పాటించాల అదేవిధంగా బంధుమిత్రులతో అందరూ ఎవరి ఇళ్లలో వాళ్ళు కేక్ కటింగ్ చేసుకొని వాళ్ళతో మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో సెలబ్రేషన్ చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం అదే మాదిరిగా ప్రధాన కూడలలో కానీ హైవేలో కానీ కటింగ్ చేయడము మందు తాగడము డ్రంక్ అంటాక్ట్ చేయడము ట్రిపుల్ రైటింగ్ చేయడం ఇలాంటివన్నీ నిషిద్దాం దయచేసి రికార్డ్స్ లేని పనులు కానీ నెంబర్ ప్లేట్ లేని పనులు కానీ దాంట్లో పనులు వస్తే ఖచ్చితంగా సీజ్ చేస్తాం కోర్టుకు సబ్మిట్ చేస్తాం అందరూ ఈ నియమాలని పాటించి కోర్సులకి సహకరించాలా అదే మాదిరిగా వైన్ షాప్లు కూడా క్రమ పద్ధతిలో టైం నిర్ణయించిన టైంలోనే కోర్ట్ చేసి ఇబ్బంది తాగి ఎక్కువ తాగే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా మ్యూషియన్స్ లేకుండా పబ్లిక్లో మ్యూషన్స్ లేకుండా మంచి వాతావరణంలో ఈ సంవత్సరం కొత్త సంవత్సరం స్టార్ట్ చేయాలని చెప్పేసి మీ అందరి తరఫున పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి పోతాము అదే మాదిరిగా హైవేలో ఉండే దావాలు కానీ హోటల్స్ కానీ ఇవన్నీ ఆ ధావాలు కూర్చోవడం సిట్టింగ్ కూర్చోవడం మందాగడం మల్లర్ చేయడం ఇలాంటివన్నీ నిషేధం అక్కడ ఖచ్చితంగా స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకుంటాం దీనివల్ల రోడ్ యాక్సిడెంట్లు కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి దానిపైన అలాంటి జరగకుండా జాగ్రత్తలు తీసుకొని దానికంట్రైవ్ ట్రిపుల్ రైడింగ్లు ర్యాష్ డ్రైవింగ్లు ఇవన్నీ కంట్రోల్ చేసి రోడ్ యాక్సిడెంట్లు తగ్గించే ప్రయత్నాలు దిశగా మీ ద్వారా మీ సహాయంతో మేము ముందుకు వెళ్తాం దయచేసి ఈ నియమ నిబంధనలన్నీ పాటించి పోలీస్ డిపార్ట్మెంట్కి మీరందరూ అందరూ సహకరించి కొత్త సంవత్సరం నూతనంగా మొదలుపెట్టి అందరి కుటుంబాల్లో మంచి జరగాలని చెప్పి ఆశి ఆశిస్తాము ఏ ఒక్క చిన్న కుటుంబానికి ఒక వ్యక్తికి నష్టపోయినా ఆ కుటుంబం అంతా నష్టపోతారనే ఉద్దేశంతో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించవలసిందిగా కోర్టు సెలవు తీసుకుంటారు థ్యాంక్ యూ